ఓ భార్యాభర్తలిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి ఏమైందో తెలీదు, కొంతకాలం తర్వాత విడాకుల కొరకు కోర్టుకు అప్లై చేశారు. ఇద్దరు కోర్టులో నుంచున్నారు. వాళ్ళిద్దరూ ప్రభు నమ్ముకున్న బిడ్డలు. జడ్జి గారు అలా నిలబడ్డారు. విచిత్రం ఏంటంటే జడ్జి గారు కూడా క్రైస్తవుడే, ప్రభు నమ్ముకున్న వ్యక్తి. ఆయన అడిగాడు, ఎందుకు మీరు విడిపోవాలనుకుంటున్నారు? అమ్మాయి చెబుతుంది, ఏమండి, నాన్న వాళ్ళందరినీ వదిలిపెట్టి ఈ అబ్బాయిని ప్రేమించి నేను పెళ్లి చేసుకున్నానండి. కానీ చాలా హింసలండి, చాలా కష్టాలండి, చాలా బాధలండి, అలా భరించలేకపోతున్నా, సహించలేకపోతున్నాను, నాకు విడాకులు ఇచ్చేయండి సార్ అని. ఏ అబ్బాయి, ఏంటి సంగతి అని. అవును సార్, నేను కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నానండి. మా అన్న మా తల్లిదండ్రులను కాదని, మా అన్నదమ్ములను కాదని, ఎవరిని కాదని, ఈమె నా సర్వస్వమని, ఈమె నా ప్రాణమును అని ప్రాణం కంటే ఎక్కువ మిక్కిలిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను సార్. కానీ ఎందుకో ఒకరికొకరికి పొంతన కుదరట్లేదు సార్. నా మాట వేరు, ఆమె మాట వేరైపోతుంది. కాబట్టి సహించుకోలేకపోతున్నాను, విడాకులు ఇచ్చేయండి అన్న. అప్పుడు ఆ జడ్జి గారు, మీరు ప్రభు నమ్ముకున్నారు కదా? అవునండి. ఓ పని చేయండి, రేపు మీకు విడాకులు ఇస్తాను, మంజూరు చేస్తాను. ఈరోజు ఇంటికెళ్ళి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదమూడో అధ్యాయం మీరు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదివి రేపు కోర్టుకు రండి, విడాకులు మంజూరు చేస్తాను అన్నాడు. ఏ అధ్యాయం? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయం అంతా చదువుకోండి. ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదవండి చెప్పాడు. ఇంటికి వెళ్ళిపోయారు. భార్య పక్క, భర్త పక్క ఇద్దరు చెరుకు బైబిల్ తీసుకుని ఆ కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయం మొదటి నుండి చివరి వరకు చదివి, మరలా మొదటి నుండి చివరి వరకు చదివి, మరలా మొదటి నుండి చివరి వరకు వాళ్ళు చదవగలిగినంత చదువుతూ వచ్చారు. చదివి ఆ మర్నాడు కోర్టుకు వెళ్ళారు. చెరుకు బోన్లో నుంచున్నారు. జడ్జి గారు అడిగారు, విడాకులు ఇచ్చేయమంటారా? చదివారా బైబిల్ అని. చదివాను సార్. విడాకులు ఇచ్చేయమంటారంటే ఇద్దరూ కూడా చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా మాకు విడాకులు వద్దు, మా జీవితాంతం మేము కలిసే ఉంటాము అని చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం. వారు దేవుని యొక్క సన్నిధిలో వాక్యాన్ని చదివిన వెంటనే జడ్జి గారి ముందు చెబుతున్నారు, మాకు జీవిత కాలంలో విడాకులు వద్దయ్యా. అప్పుడు అడిగాడు ఆయన, అసలు మీరు ఆ కొరింథీ పత్రిక చదివారు కదా, ఏ మాటలు మిమ్మల్ని ప్రభావితం చేశాయి కలిసి ఉండడానికి, సంతోషంగా బ్రతకడానికి, జీవితాంతం విడిపోకుండా ఉండడానికి అంటే? వాళ్ళిద్దరూ ఒకే వచనాలు చెప్పారు. అవి ఏమిటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడు అధ్యాయము నాలుగు ఐదు ఆరు ఏడు వచనాలు. ఈ నాలుగు వచనాలు జడ్జి గారు మా బ్రతుకును ప్రభావితం చేశాయండి. ఈ నాలుగు వచనాలు సార్ విడిపోయి దూరంగా అసహ్యకరంగా ప్రపంచానికి సమాజానికి విడిపోయినటువంటి భార్యాభర్తలని అందరి చేత అసహించుకోబడకుండా మమ్మల్ని మరలా ఏకం చేసింది, మా మనస్సులు కలిపింది ఈ కొరింథీ పత్రిక అని చెప్పి చెప్పారు. ఏంటా మాట చదువుదాం ఈ రాత్రి. ఆ మాటలు రెండు మూడు మాటలు మీకు చెబుతాను.
ప్రేమ దీర్ఘకాలం సహించును,
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరబడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించుకోదు, త్వరగా కోప్పడదు, అపకారాన్ని మనస్సులో ఉంచుకోదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటికి తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును.
దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబము ప్రవర్తింపదు, ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనము విచారించుకొనదు, త్వరగా కోపం, అపకారము మనసు దుర్నీతి విషయమై సత్యమునందు సంతోషించును, అన్నిటికిని తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వతకాలము.
చాలండి. ఈ వచనాలు ఓ కుటుంబాన్ని ప్రభావితం చేశాయి. ఈ వచనాలు ఓ భార్యాభర్తలను ప్రభావితం చేశాయి. ఎన్ని సంవత్సరాలుగా ప్రతి ఆదివారం, శుక్రవారం, బుధవారం కృతజ్ఞతలు అనే అనేక రకాలుగా సభలు వింటున్నావే, అసలు ఏ వచనమైనా నీ బ్రతుకును ప్రభావితం చేసిందా? ఏ లేఖనమైనా ఏ వర్తమానమైనా నీ జీవితాన్ని సరైన మార్పులోనికి తీసుకొచ్చిందా?